కిలో కాదు, 2 కిలోలు కాదు, ఏకంగా 25,000 కిలోలు డ్రై ఈస్టులో కలిగలిసిన డ్రగ్స్ పట్టుబడిన వ్యవహారం మనందరికీ తెలిసిందే. రెండు తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నంలో దొరికిన ఈ డ్రగ్స్ కేసు ఎంతో సంచలనం రేగింది. చంద్రబాబు అండ్ గ్యాంగ్ వ్యాపార పునాదులు ఈ దెబ్బతో కదిలి వస్తున్నాయి. డ్రగ్స్ కంటైనర్ బ్రెజిల్ నుంచి నౌకలో బయలుదేరడం, ఆ సమాచారం ఇంటర్పోల్ చెవిన పడటం, వారు సిబిఐకి చేరవేయడం, హుటాహుటిన సిబిఐ బృందం విశాఖ పోర్టుకు రావడం, ఆ కంటైనర్ను గుర్తించి సోదాలు పరీక్షలు చేయడం, అందులో కొకైన్ తదుపరి డ్రగ్స్ ఉన్నట్లుగా స్పష్టం కావడంతో సీన్ మొత్తం సినిమాను తలపించేలానే కనబడుతుంది. సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాను తలపించే స్టోరీ ఇదంతా కూడా. విశాఖలో 25,000 కిలోల డ్రగ్స్ కలకలం బట్టబయలైంది. ఇంత భారీ పరిణామంలో డ్రగ్స్ పట్టుబడిన ఈ వ్యవహారంలో అన్ని వేళ్ళు ఇప్పుడు ఎటు చూపిస్తున్నాయి అంటే చంద్రబాబు నాయుడు ఆయన బంధువులైన వ్యాపారవేత్తల వైపే చూపిస్తుండడం హాట్ టాపిక్గా మారుతుంది. విశాఖ డ్రగ్స్ దందాలో అడ్డంగా దొరికిన చంద్రబాబు, దగ్గుబాటి కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో కొట్టిమిట్టాడుతున్నాయి. ప్రస్తుతం బ్రెజిల్ నుంచి భారీ ఎత్తున డ్రగ్స్ దిగుమతి చేయించిన సంధ్యా ఆక్వా కంపెనీ కూనం కోటయ్య చౌదరి వెనుక ఉన్నది తమ కోటరీయే అని ఆధారాలతో సహా బట్టబయలు కావడంతో ప్రజల్ని మభ్యపెట్టేందుకు దుష్ప్రచారానికి కుట్ర పన్నుతున్నారు. అందుకే వాస్తవాలను వక్రీకరిస్తూ తమ అనుకూల media Telugu Desam party social media ద్వారా అవాస్తవాలను భూతద్దంలా ప్రచారంలోకి దించుతున్నారు. కుక్కతోక కుక్కతోక పట్టుకొని గోదావరి ఈడ్చుకెళ్ళినట్టుగా ఫ్లెక్సీలను పట్టుకొని రద్దాంతం చేసేందుకు యత్నిస్తున్నాయి. ఆ సాకుతో కూనం వీరభద్ర చౌదరి, కోటయ్య చౌదరితో దగ్గుబాటి కుటుంబ వ్యాపార బంధాన్ని కప్పిపుచ్చుకునేందుకు ఆ సాకుతో కూనం వీరభద్ర చౌదరి అలాగే కోటయ్య చౌదరిలతో దగ్గుబాటి కుటుంబం వ్యాపార ఒప్పందాన్ని కప్పిపుచ్చేందుకు విఫల యత్నం చేస్తున్నాయి. సంధ్య ఆక్వా కంపెనీతో తెలుగుదేశం పార్టీ నేతల వ్యాపార లావాదేవీలు, బంధుత్వాలు, సన్నిహిత సంబంధాలు ఏమీ తెలియనట్లుగా ఓ వర్గం మీడియా నటిస్తోంది. కానీ కోటయ్య చౌదరి డ్రగ్స్ దందా చంద్రబాబు, దగ్గుబాటి కుటుంబాల మెడకు ఇప్పటికే గట్టిగా చుట్టుకుందన్నది బహిరంగ రహస్యం. మసిపూసి మారడికాయ చేయాలన్న కుతంత్రాలన్నీ బెడిసికొట్టడంతో చంద్రబాబు ఇప్పుడు ఆత్మరక్షణలో పడిపోయారు. ఏందిది, ఎన్నికల మూమెంట్లో ఇదేం గొడవ అంటూ గుసగుసలాడుతున్నారు. డ్రగ్స్ దందాలో పాత్రధారులు కూనం కోటయ్య చౌదరి కుటుంబం కాగా సూత్రధారులు తెలుగుదేశం పార్టీ బీజేపీలోని టీడీపీ కోటరీ సభ్యులేనన్నది బట్టబయలైపోయింది. బ్రెజిల్ నుంచి భారీ ఎత్తున డ్రగ్స్ దిగుమతి చేయించిన వ్యవహారంలో Sandhya aqua company chairman Kunam Veerabhadra Chowdary అలాగే ఎండి కోటయ్య చౌదరి ప్రధాన పాత్రధారులుగా ఉన్నారు. కాగా ఈ దందాకు ఆర్థిక రాజకీయ అండదండలు అందించడం, డ్రగ్స్ భారత్కు చేరుకున్నాక మార్కెటింగ్ వ్యూహం అమలు సూత్రధారులు అందరూ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బీజేపీలోని టీడీపీ కోటరీ నేతలే కావడం ముఖ్య గమనార్హం. మరి దీనిపై ఆవేశంతో రగిలిపోయే పవన్ ఎందుకు స్పందించడం లేదు, షర్మిలమ్మ గారు ఎందుకు రెచ్చిపోవడం లేదంటే వీళ్ళంతా కూడా ఓ కూటమే కాబట్టి.
ముఖ్యంగా ఈ వ్యవహారంలో చంద్రబాబుకు అత్యంత సన్నిహితులు దగ్గుబాటి పురంధేశ్వరి కుటుంబ సభ్యులు వైపే వేళ్లన్నీ చూపుతున్నాయి. అసలు సంధ్య ఆక్వా కంపెనీ ఏర్పాటుతోనే దగ్గుబాటి పురంధేశ్వరి కుటుంబం కీలక పాత్ర పోషించింది. ఆమె కుమారుడు దగ్గుబాటి చెంచురాయ్, వియ్యంకుడు భాగస్వాములుగానే ఆ కంపెనీ స్థాపించారట. అనంతరం ఆ కంపెనీని మూడుగా విభజించి అంతర్జాతీయ స్థాయిలో వ్యాపార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాగా ఆ అంతర్జాతీయ స్థాయి వ్యాపారం వెనుక డ్రగ్స్ స్మగ్లింగ్ లోగుట్టు దాగుందన్నది తాజాగా సిబిఐ సోదాల్లో బట్టబయలైన నిజం. మరోవైపు చంద్రబాబుకు అత్యంత సన్నిహితులైన తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు వారి వారసులతో సంధ్య ఆక్వా కంపెనీ కోటే చౌదరికి చాలా దగ్గరి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉండటం ముఖ్య గమనార్హం. దామచర్ల సత్య ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దామచర్ల జనార్దన్ రెడ్డి సోదరుడు. రాయపాటి జీవన్ టీడీపీ మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు తమ్ముడు గోపాలకృష్ణ కుమారుడు. లావు శ్రీకృష్ణ దేవరాయలు నర్సరావుపేట టీడీపీ ఎంపీ అభ్యర్థులతో ఓ కోటరీగా తయారై వెలుగులోకి వచ్చిన పేర్లన్నీ కూడా ఇప్పుడు పటాపంచలవుతున్నాయి. టీడీపీ అధినేత చంద్రబాబుకు దామచర్ల జనార్దన్ అత్యంత సన్నిహితుడు కాగా ఆయన సోదరుడు దామచర్ల సత్య ప్రస్తుతం లోకేష్ కోటరీలో కీలకంగా వ్యవహరిస్తున్న వ్యక్తి. ఆ పచ్చముఠా సభ్యులంతా తరచూ విదేశాల్లో పర్యటనలకు వెళ్తూ దందా అంతా ఇదేనట. ఈ ముసుగులో వ్యాపారం ఇప్పుడు బట్టబయలైంది. కలిసి ఎంజాయ్ చేస్తారనే ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు ఇది పెద్ద గుడిబండలాగా మారింది. అటు తిరిగి ఇటు తిరిగి ఆయన మెడకే గట్టిగా చుట్టుకుంటుంది. చంద్రబాబు గీచిన గీత జవదాటరనే పేరున్న అలపాటి రాజాకు సంధ్య ఆక్వా కంపెనీ కూనం వీరభద్ర చౌదరి అలాగే కోటయ్య చౌదరులతో మంచి ఆర్థిక ఒప్పందం ఉందంట. వారిద్దరూ కలిసి ఎన్నో వ్యాపార లావాదేవీలు నిర్వహించినట్టుగా కూడా నిగ్గు తేలింది సిబిఐ ఎంక్వైరీలో. విశాఖపట్నం ప్రధాన కేంద్రంగా రాష్ట్రంలోని ఇతర తీర ప్రాంతాల్లో తమ దందా విస్తరించి సంధ్య ఆక్వా కంపెనీతో నందమూరి బాలకృష్ణ కుటుంబ సభ్యులకు సన్నిహిత సంబంధాలు ఉండటం కూడా ఇక్కడ చూడాల్సిందే. బాలయ్య చిన్నల్లుడు నారా లోకేష్ తోడల్లుడు విశాఖపట్నం టీడీపీ ఎంపీ అభ్యర్థి ఎం భరత్ కుటుంబం విశాఖలో సంధ్య ఆక్వా కంపెనీ ఎండి కూనం కోటయ్య చౌదరికి పలు వ్యవహారాల్లో సహకారం అందించిన వ్యక్తట. భరత్ కుటుంబం సహకారంతోనే విశాఖపట్నంలో సంధ్య ఆక్వా వ్యాపార కార్యకలాపాలు జరుగుతున్నాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరికి కూడా భరత్ కుటుంబంతో మొదటి నుంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయనేది ఇప్పుడు తేలిన అసలు రహస్యం. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆమె కేంద్ర మానవ వనరుల శాఖ సహాయ మంత్రిగా ఉన్న తరుణంలోనే భరత్ కుటుంబానికి చెందిన గీతం విద్యా సంస్థలకు డీమ్డ్ యూనివర్సిటీ హోదా లభించిందన్నది చూడాల్సింది. ఈ వాస్తవాలు, ఈ పరిణామాలన్నీ కూడా డ్రగ్స్ దందాలో పాత్రధారి అయిన సంధ్య ఆక్వా కంపెనీతో చంద్రబాబు, పురంధేశ్వరి కుటుంబాలు కోటరీలకు ఎంత దగ్గరి సంబంధాలు ఉన్నాయన్నది ఇదిగో స్పష్టంగా అర్థమవుతుంది. భారీగా డ్రగ్స్ను విశాఖ పోర్టుకు తీసుకువచ్చి అడ్డంగా దొరికిపోయిన సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ ప్రైవేట్ లిమిటెడ్పై వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన కొద్ది రోజులకే కొరడా జులిపించింది. కాలుష్య నియంత్రణకు సంబంధించిన నిబంధనలు పఠించకుండానే కాన్సెప్ట్ ఫర్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం విజయవాడలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ జనరల్ కార్యాలయానికి సంధ్య ఆక్వా దరఖాస్తు చేసుకుంది. దీనిపై విచారణ జరపగా ఆ కంపెనీ నిబంధనలు ఏవి కూడా సరిగ్గా పాటించడం లేదని తేలిందట. దీంతో వెంటనే దరఖాస్తును తిరస్కరించి 2019 సెప్టెంబర్ 18న ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉత్తర్వులు కూడా జారీ చేస్తూ ఆ కంపెనీకి లిఖితపూర్వకంగా తెలియపరిచింది. బట్టి చూస్తే సంధ్య ఆక్వా అక్రమాలకు ఆదిలోనే అడ్డుకట్ట వేసేందుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే తెగ ప్రయత్నించినట్టుగా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. మరి అలాంటప్పుడు ఇంతలా చర్యలు తీసుకున్న ప్రభుత్వంపై బురద జల్లడానికి పచ్చ గ్యాంగ్, పచ్చ మీడియా విఫల యత్నం చేస్తుంది. తమ సన్నిహిత సంస్థ ఆ రోజు భుజానకెత్తుకొని ఈ ప్రభుత్వం అనుమతులు ఇవ్వడం లేదంటూ రచ్చ చేసిన టీడీపీ ఇప్పుడు ఇదే కంపెనీ దొరికేసరికి అధికార పార్టీ వైపు నెట్టేస్తున్నారు. ఇప్పుడు డ్రగ్స్ కుంభకోణం బయటపడేసరికి ప్లేట్ ఫిరాయించింది ఎల్లో మీడియా. కానీ నిందితులంతా టీడీపీ పెద్దలకు అత్యంత ఆప్తులే అన్న విషయం ఎవరు అవునన్నా కాదన్నా సత్యమైన విషయం. డ్రగ్స్ స్మగ్లింగ్ వ్యవహారంలో తమ వ్యవహారం బట్టబయలు కావడంతో దిక్కుతోచని స్థితిలో చంద్రబాబు తానేం చేస్తున్నానో గుర్తించలేకపోతున్నారు. అయోమయానికి గురై వైఎస్ఆర్సీపీపై నిరాధార ఆరోపణలు చేస్తూ తానే అడ్డంగా దొరికిపోతూ ఉన్నారు రోజురోజుకు. కూనం ప్రభాకర్ చౌదరి ఫోటోలతో ఉన్న ఒక ఫ్లెక్సీలను చూపిస్తూ వైఎస్ఆర్సీపీపై దుష్ప్రచారం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఆయన ఈ ఏడాది సంక్రాంతి పండుగకు తమ స్వగ్రామం ప్రకాశం జిల్లాలో ఇదుమూడికి వెళ్ళారు. ఈ సందర్భంగా పార్టీలకు అతీతంగా కుటుంబ వ్యవహారంగా ఆ గ్రామస్తులు వేసిన ఓ ఫ్లెక్సీలో కూనం ప్రభాకర్ చౌదరి ఫోటోలు వేశారు. అదేమి వైఎస్ఆర్సీపీ రాజకీయ కార్యక్రమం ఏం కాదు, కార్యక్రమం అయితే ఏమీ కాదు, ప్రభుత్వ కార్యక్రమం అంతకంటే కాదు. భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఆ గ్రామస్తులు రాజకీయాలతో నిమిత్తం లేకుండా ఏర్పాటు చేసిన ఓ ఫ్లెక్సీ అది. దాన్ని చూపుతూ అధికార పార్టీపై దుష్ప్రచారం చేస్తున్నారు. దొరికితే ఏదైనా పెడతారు, దొరకకపోతే ఏదైనా చేసి సృష్టిస్తారు. టీడీపీ నైజాం ఇంత డెప్త్గా ఇంత ఆధారాలతో సహా మేము చెప్తున్నప్పటికీ మీరు ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదు. దొంగలు టీడీపీ వాళ్ళలోనే ఉన్నారు. దొంగలు వాళ్ళలోనే ఉన్నారు కాబట్టే దాన్ని పక్కవాడికి రుబ్బే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న మరో అడుగు మరో అడుగు అన్ని అడుగులు కూడా వాళ్ళకే తిప్పి కొడుతూ అడ్డంగా బుక్ అవుతున్నా కనబడట్లేదు, వాళ్ళకు అనిపించట్లేదు. ఇది టీడీపీ దుర్మార్గమైన ఆలోచనకు శ్రీకారం చుడుతున్న ఒక వ్యవస్థ.